Hi friends, welcome to our channel. ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్టయితే, సో ఇక్కడ చూడండి, గ్రూప్-2 పరీక్షలు మళ్ళీ వాయిదా. సో ఇప్పటికే రెండుసార్లు వాయిదా, కొత్త తేదీలు త్వరలో వెల్లడిస్తామన్న TSPSC. కొత్త కమిషన్ ఏర్పాటు తర్వాతే పరీక్షల నిర్వహణ. సో ఇక్కడ చూసినట్టయితే గ్రూప్-2 పరీక్ష మరోసారి వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం జనవరి 6, 7 తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉండగా TSPSC చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. ఈ క్రమంలో గ్రూప్-2 పరీక్షను వాయిదా వేస్తూ TSPSC నిర్ణయం తీసుకుంది. కొత్త తేదీలను తొందరలోనే చెప్తామని TSPSC బుధవారం ప్రకటించింది. రాష్ట్రంలో గ్రూప్-2 కేటగిరీ కింద 18 విభాగాల్లో 783 ఉద్యోగాల భర్తీకి నేడు డిసెంబర్ 29న TSPSC notification జారీ చేసింది. ఆయా పోస్టులకు అర్హులైన అభ్యర్థుల నుంచి ఈ ఏడాది జనవరి 18 నుంచి 16 వరకు దరఖాస్తులు స్వీకరించారు. సో రాష్ట్ర స్థాయిలో గ్రూప్-1 తర్వాత అత్యంత కీలకమైనది గ్రూప్-2 ఉద్యోగమే కావడంతో 5,51,943 మంది దరఖాస్తు చేశారు. సగటున ఒక్కో ఉద్యోగానికి 705 మంది పోటీ పడుతున్నారు. తొలుత ఆగస్టు 29, 30 తేదీల్లో గ్రూప్-2 పరీక్ష నిర్వహించేందుకు TSPSC schedule ప్రకటించింది. సో ఇది మనకు గ్రూప్-2కి సంబంధించి. సో గ్రూప్-2 పరీక్ష మళ్ళీ వాయిదా పడడం జరిగింది. సో దీనికి సంబంధించి మళ్ళీ ఎప్పుడు ఉంటుంది అనేది మనకు మళ్ళీ ఈ కమిషన్ పూర్తి ప్రక్షాళన తర్వాత మనకు తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనం పరీక్ష డేట్లు అనేవి ఏం చెప్పలేం. సో నెక్స్ట్ చూసినట్టయితే TSPSC చైర్మన్ జనార్ధన్ రెడ్డిపై చర్యలకు సిద్ధం. సో రాష్ట్రపతికి లేఖ రాయాలని గవర్నర్ తమిళిసై నిర్ణయం. ప్రశ్నపత్రాల లీకేజ్కి ఆయనదే బాధ్యత, రాష్ట్రపతి సిఫార్సు ప్రకారమే చర్యలు. సో ఇక్కడ చూసినట్టయితే ప్రశ్నపత్రాల లీకేజ్కి Telangana public service commission chairman విశ్రాంత IAS అధికారి జనార్దన్ రెడ్డిని బాధ్యులుగా చేయాలని తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ నిర్ణయించినట్టు తెలుస్తుంది. సో ఈ మేరకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ రాయాలని గవర్నర్ భావించినట్లు ప్రచారం జరుగుతుంది. సో జనార్దన్ రెడ్డి అంశమై న్యాయ కోవిదులు, రాజ్యాంగ నిపుణులతో వరుస మంతనాలు జరిపిన తమిళిసై సో రాష్ట్రపతికి లేఖ రాసి జనార్దన్ రెడ్డిపై చర్యలకు అనుమతి ఇవ్వాలని కోరినట్టు రాజ్భవన్ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఖాళీల భర్తీ, నియామక పరీక్షల నిర్వహణ, ప్రశ్నపత్ర లీకేజ్కి సంబంధించిన తీసుకున్న చర్యలపై సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సమావేశంలో జనార్దన్ రెడ్డి, కమిషన్ కార్యదర్శి, ఇతర అధికారులు పాల్గొన్నారు. సమావేశానికి ముందే ప్రశ్నపత్ర లీకేజ్పై పూర్తి నివేదిక తెప్పించుకున్న సీఎం రేవంత్ సర్వీస్ కమిషన్ పనితీరుపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. 30 లక్షల మంది ఉద్యోగార్థులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశారని మండిపడ్డారు. సమావేశం ముగిసిన తర్వాత జనార్దన్ రెడ్డి నేరుగా రాజ్భవన్కు వెళ్లి తన పదవికి రాజీనామా చేస్తున్నానని అందుకు సంబంధించిన లేఖను ఇచ్చి వెళ్లారు. సో ఆ సమయంలో గవర్నర్ పుదుచ్చేరిలో ఉండటంతో సమాచారాన్ని రాజ్భవన్ అధికారులు ఆమెకు చేరవేశారు. సో దీంతో ఆగ్రహించిన గవర్నర్ జనార్దన్ రెడ్డిని స్వయంగా వచ్చి కలవాలని కబురు పెట్టినట్టు సమాచారం. సో ఇదే బాటలో కమిషన్ సభ్యులు కూడా రాజీనామా లేఖలను రాజ్భవన్కు వెళ్లి అందజేశారు. కీలకమైన గ్రూప్స్ ప్రశ్నపత్రాలు పరీక్షకు ముందే బయటకు ఎలా పుక్కాయని గవర్నర్ ప్రశ్నించినట్టు సమాచారం. సో ప్రశ్నపత్రాల లీకేజ్పై విచారణ జరిపిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ సర్వీస్ కమిషన్ నిర్లక్ష్యం వల్లే లీకేజీలు చోటు చేసుకున్నాయని తేల్చి చెప్పింది. సో లీకేజీలపై బాధ్యత వహించకుండా పదవికి రాజీనామా చేస్తే సరిపోతుందా అని గవర్నర్ వ్యాఖ్యానించినట్లు సమాచారం. సో రాజ్యాంగ పదవిలో ఉన్న జనార్దన్ రెడ్డిపై చర్యలు తీసుకునేందుకు ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ రాష్ట్రపతి భవన్కు లేఖ రాయాలని ప్రతిపాదించారు. సో రాష్ట్రపతి సిఫార్సు ప్రకారం తదుపరి చర్యలు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో వీడియో చేసుకుందాం. So thanks for watching. Thank you.